ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ నేతలు ప్రజలను తమ వైపు ఆకర్షించేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. మంత్రి అంబటి కూడా వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓట్ల కోసం ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం రోజుకు అవతారం ఎత్తుతున్నారు. మొన్న బుల్లెట్ నడిపిన అంబటి ఇవాళ టీ మాస్టర్ అవతారం ఎత్తారు. సత్తెనపల్లిలో ఓ టీ స్టాల్కు వచ్చిన అంబటి స్వయంగా టీ తయారు చేశారు. పార్టీ నేతలకు టీ కల్పించారు. అంతేకాదు, అంబటి దోశలు కూడా వేశారు. అంబటి అంతకు ముందు కూడా నియోజకవర్గంలో పర్యటించిన ఆయన బుల్లెట్ బండి నడుపుతూ సందడి చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ నేతలు ప్రజలను తమ వైపు ఆకర్షించేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. మంత్రి అంబటి కూడా వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓట్ల కోసం ప్రజలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం రోజుకు అవతారం ఎత్తుతున్నారు. మొన్న బుల్లెట్ నడిపిన అంబటి ఇవాళ టీ మాస్టర్ అవతారం ఎత్తారు. సత్తెనపల్లిలో ఓ టీ స్టాల్కు వచ్చిన అంబటి స్వయంగా టీ తయారు చేశారు. పార్టీ నేతలకు టీ కల్పించారు. అంతేకాదు, అంబటి దోశలు కూడా వేశారు. అంబటి అంతకు ముందు కూడా నియోజకవర్గంలో పర్యటించిన ఆయన బుల్లెట్ బండి నడుపుతూ సందడి చేశారు.